కాంగ్రెస్ పార్టీకి నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి షాక్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే పార్టీకి రాజీనామా చేస్తాడని వార్తలు వస్తున్నాయి. శనివారం సీఎం రేవంత్ వరంగల్ పర్యటించగా ఆ టూర్కు ఎమ్మెల్యే డుమ్మా కొట్టడంతో ఆయన పార్టీకి రాజీనామా చేస్తారనే ప్రచారం వినిపిస్తోంది. కొత్తగా వచ్చిన వారికి మంత్రి పదవులు ఇచ్చారని దొంతి పార్టీ అధిష్టానంపై అసంతృప్తిగా ఉన్నారట. కాంగ్రెస్ పార్టీకి నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి షాక్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే పార్టీకి రాజీనామా చేస్తాడని వార్తలు వస్తున్నాయి. శనివారం సీఎం రేవంత్ వరంగల్ పర్యటించగా ఆ టూర్కు ఎమ్మెల్యే డుమ్మా కొట్టడంతో ఆయన పార్టీకి రాజీనామా చేస్తారనే ప్రచారం వినిపిస్తోంది. కొత్తగా వచ్చిన వారికి మంత్రి పదవులు ఇచ్చారని దొంతి పార్టీ అధిష్టానంపై అసంతృప్తిగా ఉన్నారట. కాంగ్రెస్ పార్టీకి నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి షాక్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే పార్టీకి రాజీనామా చేస్తాడని వార్తలు వస్తున్నాయి. శనివారం సీఎం రేవంత్ వరంగల్ పర్యటించగా ఆ టూర్కు ఎమ్మెల్యే డుమ్మా కొట్టడంతో ఆయన పార్టీకి రాజీనామా చేస్తారనే ప్రచారం వినిపిస్తోంది. కొత్తగా వచ్చిన వారికి మంత్రి పదవులు ఇచ్చారని దొంతి పార్టీ అధిష్టానంపై అసంతృప్తిగా ఉన్నారట.